కాలమును బట్టి చూస్తూ ఉన్నప్పుడు మీరు ఏ స్టేజ్కి రావాలి? ఈరోజు బోధకులుగా ఉండవలసిన వారు. అంటే సంవత్సరాలు గడిచిపోతున్నాయి, కాలాలు మారిపోతున్నాయి, కానీ ఇంకా మీరు బోధకులుగా రావలసిన స్థాయిలోకి ఎదగకపోవడము, ఆత్మీయతలో మీరు బలపడకపోవడం ఏం సూచిస్తుంది? మీరు ఇంకా శిశువులుగానే ఉన్నారు. మీకు పాలే కావాలి కానీ మీకు ఆహారం అక్కర్లా, సాలిడ్ ఫుడ్ అక్కర్లా మీకు కదా. కాలాలు గడిచిపోతున్నాయి అని అంటే వాక్యము ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది? దేవుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడు మన నుంచి? సంవత్సరాలు గడిచిపోతున్నాయి అని అంటే దేవుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడు మన నుంచి? సంవత్సరాలు గడిచిపోతున్నాయంటే తల్లిదండ్రులు పిల్లవాని భవిష్యత్తు గురించి ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? నెక్స్ట్ క్లాస్లోకి వెళ్ళాలని ఎక్స్పెక్ట్ చేస్తారు కదా. నెక్స్ట్ క్లాస్లోకి వెళ్ళాలి, ప్రతి సంవత్సరం నెక్స్ట్ క్లాస్లోకి వెళ్ళాలి. ఏ తల్లిదండ్రులు కూడా అదే క్లాస్లో ఉండాలని ఎవరు కూడా కోరుకోరు. మనం కూడా చేయాల్సిన పని, మనం కూడా అదే క్లాసులో ఉన్నాము అని అంటే అది మన హృదయాల్లో లేకపోతే మనము చేయవలసిన ఆలోచన. దీంట్లో పర్వాలేదు అని అనుకోవడానికి వీల్లేదు. ఎందుకు? సంవత్సరం దగ్గరకు వస్తుంది కాబట్టి. సంవత్సరం తర్వాత ఒక సంవత్సరము మన వయసు పెరుగుతుంది, క్రీస్తు రాకడా సమీపిస్తుంది, ఆయుష్ కాలము తగ్గిపోతుంది, ఎప్పుడు ఏమవుతుందో తెలియదు కాబట్టి ఏ నాటికీడు ఆ నాటికి చాలును. కాబట్టి మనం చేయాల్సిన పని ఈరోజు నేను ఈ సంవత్సరము నేను ఎంతగా ఎదిగాను అని నేను పరీక్షించుకోకపోతే అదే క్లాస్లో ఉండాల్సిన అవసరము ఖచ్చితంగా ఉంది.